వ్యతిరేక ఓటుని చీల్చే వ్యూహం.
అదే. అదే. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేవి. అంటే వీళ్ళు చీలనివ్వకూడదు.
క్రిందటిసారి చంద్రబాబు ట్రై చేశాడు పవన్ కళ్యాణ్ ద్వారా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ద్వారా తన వ్యతిరేక ఓటు 2019లో తన ప్రభుత్వ వ్యతిరేక ఓటు పవన్ ద్వారా చీల్పించే ప్రయత్నం చేశాడు, కానీ విఫలమైంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది విఫలమవుతుందా సఫలమవుతుందా అనేది చూడాలి.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ jagan ఆ పని చేస్తున్నాడు తన సోదరి ద్వారా.
హ్మ్.
ఆవిడ ఎంత అగ్రెసివ్గా వెళ్తే అంతగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలి, అది అక్కడ ఎత్తుగడ.
హ్మ్. భారతీయ జనతా పార్టీ గట్టిగా ప్రయత్నాలు చేస్తే వైసీపీకి చుక్కలు చూపిస్తదా?
ఖచ్చితంగా చెయ్యాలి అనుకుంటే చేస్తుంది.
నిన్న నిన్న హ్మ్.
ప్రస్తుతానికి దీని మీద అంత ద్వేషం ఉన్నట్టు కనిపించట్లేదు.
హ్మ్.
దానికి మేబీ రాజ్యసభ సీట్లు కారణం అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు 2026లో మళ్ళీ రాజ్యసభ ఎన్నికలు జరుగుతాయి.
హ్మ్.
అప్పటిదాకా 11 సీట్లు వీళ్ళకే ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాతనైనా వీళ్ళకి వచ్చే సీట్లను బట్టి ఉంటుంది. ఇప్పుడు క్రిందటిసారి ఉందనుకోండి, చంద్రబాబుకి 102 రావటం, వాళ్ళకి కలిపి మొత్తం 107, వీళ్ళకి 67 వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో వచ్చినటువంటి లెక్క ఏంటి, 2 సీట్లు తెలుగుదేశానికి, 1 సీటు వైసీపీకి వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటి విజయమే వచ్చింది అనుకోండి ఒకవేళ తెలుగుదేశానికి 2-1.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు jagan గెలిచినట్టు 150 రేంజ్లో గెలిస్తే అప్పుడు 3 సీట్లు వాళ్ళకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఏది 2026కి అప్పటిదాకా అప్పుడు కూడా వీళ్ళకి 3 సీట్లు వస్తే వీళ్ళకి అప్పటికి 11లో 3 తగ్గితే ఇంకా 8 ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
2028 మళ్ళీ ఎన్నికలు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అప్పర్ హ్యాండ్ ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి అక్కడ బీజేపీకి కావాల్సింది ఏంటి, రేపు రాజ్యాంగ సవరణలు చేయాలి, చాలా వ్యవహారాలు ఉన్నాయి, వాటన్నిటిలో రాజ్యసభలో వైసీపీ మద్దతు కావాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి చంద్రబాబును అపారంగా ప్రేమించాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు నమ్మదగ్గ మిత్రుడు కాదు, అంత అపారమైన ప్రేమ ఉండదు, ఒత్తు పెట్టుకున్న ఎత్తు ఉంటుంది అంతవరకే.
అంటే పొత్తు పెట్టుకున్నారని అంత ప్రేమ చూపించాల్సిన అవసరం లేదు. హ్మ్. అంతే. హ్మ్.
అపారమైన ప్రేమ ఎందుకు కనిపించరంటే ఆయన నమ్మదగ్గ మిత్రుడు కాదు. ఇప్పుడు jagan వచ్చేటప్పటికి తన 5 ఏళ్లలో అతను ఎన్నికల్లో పొత్తేం పెట్టుకోవాలా,
హ్మ్. హ్మ్. హ్మ్.